Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, 2 నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి. మరిన్ని సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్ వచ్చేటప్పటికి భీమవరం మెట్టవాటానికి సంబంధించిన కోడి పిల్లలు సేల్కి వచ్చాయండి. స్క్రీన్ మీద కనపడుతున్న కోడి పుంజుకి వచ్చిన భీమవరం మెట్టవాటానికి సంబంధించిన కోడి పిల్లలు సేల్కి వచ్చాయి. కోడి పిల్లల వివరాలకు వచ్చేటప్పటికి, కోడి పిల్లలు వచ్చేటప్పటికి ఏడు కోడి పిల్లలు ఉన్నాయండి. ఏజ్ వచ్చేటప్పటికి ఒక వారం వయసు ఉంటుందని చెప్తున్నారండి. ఒక్కొక్కటి 700 రూపీస్ అండి, 700 రూపాయలు. అడ్రస్ వచ్చేటప్పటికి కంచర్లపాలెం విలేజ్, ఎన్టీఆర్ డిస్టిక్. మరిన్ని సేల్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.